ఇబ్బంది పెట్టలే ఎవరిని, ఎవరికి జైలు పంపిస్తలేం, ఎవరు కోర్టు కేసులు పెడతలేం, ఎవరిని కూడా బ్లాక్మెయిల్ చేస్తలేం. స్వేచ్ఛగా బతకమని చేస్తున్నాం. ఆ పార్టీ వాళ్ళైనా కానీ మనల్ని అన్న వాళ్ళని కూడా వదిలేస్తున్నాం. అదే పెద్ద గుణం. ఎందుకంటే అన్న కూడా పడుతున్నామంటే ఎవరది? దేవుడు లాంటి వాళ్ళము. దేవుడికి ఎన్నో తిడతాం, బాగా వచ్చినప్పుడు తిడతాం, ఆపద వచ్చినప్పుడు మొక్కుతాం.
వాళ్ళు ఏమో విభజించి పాలించారు. ఇలా మేము కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు
సమానంగా చూస్తున్నాం. అది అందుకే కన్న తల్లి, కన్న తల్లి అని చెప్పిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన. దయచేసి ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని మెజార్టీలో సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో కళ్యంలా అంటే అందరూ కన్నిక్కడే ఉండాలి. ఎట్లా అత్యధిక మెజార్టీ ఏ ఊర్లో వచ్చిందంటే కళ్యంలా అని చెప్పుకునే రీతిగా మీరందరూ కూడా కష్టపడి రెండు రోజులే ఉన్నాయి, పట్టుమని పెడితే రెండు రోజులు రెండు రాత్రులు ఉన్న అక్కలు చెల్లెలు నిద్రపోకండి. ఎందుకంటే మన ఎంబడి వాడి దొంగలు ఉంటారు, ఆ దొంగలను మీరు తరిమి కొట్టాలి. ధైర్యం ఇచ్చింది మేడం, మేడం మాకు కూడా పనులు చేస్తుందని ఇదందరూ ప్రిపేర్ అయి ఉండాలి. ఇప్పటికే ప్రిపేర్ అయ్యిండ్రు నాకు తెలిసి చేసుకుంటూ.